హాయ్ అండి, నేనైతే రవ్వ లడ్డు చేశాను కదా, అదైతే ప్యాకింగ్ చేస్తున్నాము. ఈ రోజు అయితే రథోత్సవం అనమాట. సో అయితే ప్రిపరేషన్లు అయితే జరుగుతున్నాయి. దాన్ని తీసేయాలి మీరు కూడా. దాన్ని ఏమంటారు పైన గొడుగుని? ట్రాక్టర్కు ఉండే దాన్ని ఏమంటారా? ఆ పైటాప్ అయితే అన్నదమ్ములు ఇద్దరు తీస్తున్నారు అనమాట. అంటే దేవుడు ఊరేగింపు ఉంది కదా, అందుకని అమ్మేస్తున్నారా?
అయితే అమ్మేస్తున్నాడు. డబ్బులు లేవు, ఖర్చులు తీసి బండి
అమ్మేసేదే పని.
అమ్మేస్తాం. అయితే ఆ బండి
ఏ బండి అమ్మేస్తావు? అది మంద కాదు.
చేసుకున్నాడు.
ఆ బండి అమ్మేస్తా అంటున్నాడు. అదైతే అది ఏం బండి అంటే గిడ్డు కడతారు కదా, ఆ బండి అనమాట.
గడ్డి కట్టే తలకాయలు, గడ్డి కట్టేది కదా ఇది, తలకాయలు కట్టేది.
తలకాయలు కట్టేది అది మాది అనుకున్నారు, మాది కాదనమాట, వేరే వాళ్ళది. సో రోజు ఇక్కడే ఉంటుంది, మన తరపునే వచ్చింది. అయితే మామయ్య బాగా క్లీన్ చేసేసాడు ట్రాక్టరు. ఓకే, ట్రాక్టర్ పూజ చేయాలా? ఎక్కడ అక్కడే చేస్తారా?
ఆడ చేస్తారు చాలా.
దేవాలయంలో తీసుకెళ్తే ట్రాక్టర్ పూజ అయితే చేస్తారనమాట. ట్రైల్కి అన్నిటికీ ఇంకా బొట్లు గిట్లు అన్నీ పెట్టేసి దేవుణ్ణి అయితే ఊరేగింపు జరుగుద్ది. మనం ఏం చేస్తున్నాం అంటే మనం పొంగల్ చేయడానికి ప్రిపరేషన్స్ అనమాట. మనము అగ్గునన్నా వంచేస్తున్నావాడా అశోక్? ఇందాకేమంటే కోళ్ళు గుడ్డు పెడుతుంటే పెట్టేస్తున్నాయి, రెండు పెట్టేస్తున్నాయి, ఎత్తుకొచ్చుకునేసింది అది. నువ్వు నీ అలవాటు వల్లే. అశోక్ నాటు గుడ్లు పోసేది అలవాటు చేసిండు, ఇంకా రూమ్లోకి పోయి గుడ్డు ఎత్తుకొచ్చుకుంటుంది అనమాట. పూలైతే కోయడానికి వచ్చాను అనమాట. గుండు మల్లె పూలు అనమాట. చాలా పెద్దవిగా ఉంటాయి కదా ఇవి, పెద్దవిగా ఉంటాయి. ఎక్కడ దొరుకుతాయని కూడా అడిగారు షార్ట్లో. నర్సరీలో దొరుకుతాయో దొరకవు నాకు తెలీదు, దొరుకుతాయని అనుకుంటున్నాను. ఇదైతే నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. 7 years దాకా అవుతుంది చెట్టేసి. అయితే ఒక్క పువ్వు పెట్టుకున్నా చాలు. ఈ వీడియోలో చిన్నది పెద్దదిగా, పెద్దది చిన్నదిగా కనిపిస్తుంది, అదేందో కానీ ఇదైతే ఎంత పెద్దదిగా ఉందో వీడియోలో ఇంకా చిన్నదిగా కనిపిస్తుంది. చాలా పెద్దది. ఇది రేపటి మొగ్గ అనమాట.
ఎందుదే
ఓకే, మేము లగేజీలు మరిగిన వేసుకొచ్చినావా?
నెల రోజులు ఉందామని బ్యాగులు తీసుకెళ్ళి లోపల పెట్టండి.
ఏం క్యారెట్ పూరి అదే అయ్యిందయ్యా, నల్లంగా ఉన్నాయా?
మాడిపోయినది.
మాడిపోయినాయా?
మాడిపోవటం కదా, రాగి పిండితో వడలు చేసా, ఆనియన్ వేసి, ఆనియన్ రాగి పిండి వడ.
ఇప్పుడైతే బెల్ల పొంగల్ చేద్దామని దాని ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట.
నీళ్ళు
కూర్చున్నావా దానికి కూడా? ఇదైతే నామకమ్ము, కొంతమందికి ఇది అసలు తెలియదు అనమాట, నాకే తెలియదు సరిగ్గా.
ఇప్పుడు తెలుసుకున్నాను.
నామకం అంటే రాముడు అంటే వెంకటేశ్వర స్వామి లెక్కే కదా, సో నామాలు అయితే పెట్టుకుంటాము. ఇంకా గట్టిగా ఉండాలా? కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా ఇట్లా సాదాలన్నమాట. అప్పుడు గట్టి పడుద్ది, అప్పుడైతే నిలబడుద్ది అనమాట. ఒక్క నామం చాలా, 3 నామాలు పట్టాలంట. ఇది వాటర్ వాటర్గా ఉంటే దానికి అంటుకోదనమాట. సో గట్టిగానే ఉండాలి. పొంగల్ దబ్బరు కదా, నామాలు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇదైతే బల్బం వాసన వస్తుంది అనమాట. అదే బల్బం స్లేట్ పెన్సిల్ అబ్బా ఇంగ్లీష్లో చెప్పింది. ఎర్రనామం పెడతాం కదా, కుంకుమకి వాటర్ పోసుకోవాలా? సరే, ఇది ఏం కడుక్కోపోతే దీంట్లో వేసుకుంటేమే
చేయి కడిగేసుకో దాంట్లో. తెల్లంగా ఉంటుంది, కలర్ మారిపోద్ది అంతే.
ఇదైతే కుంకుమ అనమాట. కుంకుమ కూడా పెట్టేస్తున్నాము. ఒక్క కలర్ కుంకుమ తెచ్చా నేను, రెడ్ కుంకుమ తేకుండా. ఇప్పుడే దిగిండ్రు అనమాట. నేను నిన్నే రమ్మన్నాను కానీ రాలేకపోయారు. ఎన్ని రోజులు ఉంటారు మాయ్?
నెల రోజులు ఉంటాం.
నెల రోజులు. ఓకే, ఇప్పుడు
క్యారీ లేకపోతే నెలైనా 2 నెలలైనా ఉండొచ్చు.
1 కేజీ బియ్యం అయితే 3/4 కేజీ పెసరపప్పు అయితే వేసాను అనమాట. పెసరపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చనిపప్పు కూడా కొద్దిగా వేసాను. ఇవి పొంగల్ దబ్బర్లు వేసేసుకుందాము.
సరే సరే.
పాలు కూడా పోసేయమంటావా? పాలు కూడా పోసేస్తున్నాను. పాలు వచ్చి 3/4 లీటర్ అనమాట. దీన్ని ముక్కాలు అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టవ్ మీద చేస్తున్నాం అనమాట. లాస్ట్ టైం అయితే పొయ్యి మీద చేశాను, అప్పుడు చాలా రిస్క్గా ఉన్నింది. పొంగల్ కదా పొంగిపోతా ఉండేది, అండ్ పొయ్యి కదా రిస్క్గా ఉన్నింది. సో ఈసారి అయితే కొంచెం ఈజీగా చేసుకుందామని దీని మీదే చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చి టైం వచ్చి 10:30 అవుతుంది అనమాట. 12కి ఎత్తుకెళ్ళాలి. మనం తీసుకెళ్ళేటప్పటికి ఆరిపోవాలి కదా పొంగలి. నేను వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ వీళ్ళు వచ్చి నాకు చేద్దామని చెప్పి ఇప్పుడు దా చేయలేదు. అది ఆన్ చేయలా? నా చేతి. నేను కోడలు కాబట్టి నేనే పెట్టాలి, నువ్వు కాదు.
మంచినీళ్ళు ఇంకొద్దిగా పోయి బాలా.
ఇంకొన్ని పోసుకుందామా? ఇంకొన్ని పోస్తానా? నిండు కదా, ఫస్ట్ నీళ్ళే పోసుకోవాలన్నమాట పొంగల్ అయితే.
ఇంకా
సో మోటార్ వేసి ఇప్పుడు అయితే పెట్టుకుంటా ఉన్నాను.
కొద్దిగా ఎత్తుకోరా.
ఇగండి, అర్లీ మార్నింగే గుగ్గులు నానేసేస్తాం అనమాట. ఇగో దీని నిండా, అలాగే దీని నిండా, దీని నిండా కూడా చాలా.
చాలు చాలు.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎందుకు వంట రూమ్లో పెట్టేసిలే.
నానా.
పొంగుతుందా? పొంగుతుందా? పొంగుతుంది. ఓకే.
చిన్నగానే ఉంది, నువ్వు చేయం దానికి జల్దీ కాదు. చాయ్ నా కాడ కాదు, మీ ఊరు కాడ.
ఒకటికి ఒకటి పోసుకోవాలి కదా బెల్లము, ఒకటికి ఒకటే తీపిగా రావాలంటే. యాలకల పొడి మళ్ళీ వేద్దామా? నెయ్యి పోయమంటావా?
ఎత్తుకోరా నెయ్యి, జీడిపప్పు, ద్రాక్ష.
జీడిపప్పు ఆడ ప్లేట్లో ఉంది, ఎత్తుకురా. ఓకే.
ఉంది.
బాగా అనిపిలా? జీడిపప్పులు కిస్మిస్లు అనమాట. నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు. మరి ఎస్ కిస్మిస్ కిస్మిస్.
కిస్మిస్ కిస్మిస్ అంటే కిస్మిస్.
అమ్మ అరిటాకు కోసుకొచ్చింది అనమాట. అంటే తాంబూల తట్టలో అరిటాకు పెట్టి నైవేద్యం అయితే పెడతాము.
ఒరేయ్,
చైపు మ్యాగీ పోసుదా చాలా నెయ్యా మసగుడ్డ పెడతాము. మిక్సీ పెట్టుకున్నాం మెత్తంగా. ఏంది మీదే?
అది కూడా చూపిస్తాను.
కర్పూరం కదా.
ఇప్పుడు చేసిన మంచి ఫ్లేవర్ రావాలంటే పచ్చకర్పూరం వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట ఫ్లేవర్ అయితే.
ఇంత వేయగాకండి, ఇంత కూడా వేయగాకండి, ఒక చిటిక అంతే,
ఇదిగో, నలిపేసిదా? ఇట్లా నలిపేసామంటే బాగా మెత్తగా నలిగిపోద్ది అనమాట.
లైట్గా చిటికెడు.
కొంచెం వేస్తా.
చేదు వస్తుంది, చేదు వస్తుంది.
మరిగింత కదా సరే.
వేసామంటే స్మెల్ కోసం ఇది చాలు.
అసలు చెట్టు ఒక చెట్టుకే పడింది దాంట్లో అంతేనమాట. జస్ట్ అంతే ఇదంతా. ఇది దాచిపెట్టుకొని చాలా సార్లు వస్తుంది. దీంట్లో ఒక 15 ముక్కలు దాకా ఉంటాయి. సో 15 సార్లు వస్తుంది.
స్వామి గుళ్ళో ఒకటి తీర్థం అది వేస్తుందా?
తీర్థం వేస్తుందా?
తాగితే ఎనర్జీ వస్తుంది. అటని చెప్పి రోజు ఒక బిళ్ళ వేసుకోండి.
ఏంటి ఇది వేసుకొని తాగితే అది తెలియదు ఈ విషయాలన్నీ.
అవును, వారి రెడీ అయిపోయింది.
ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఇంకొంచెం కొద్దిసేపు అయిన తర్వాత గట్టి పడిపోద్ది. సో సరిపోద్ది అనమాట ఈ క్వాంటిటీలో తీసేసుకుంటే. ఆపేసి
టెంకాయ కొట్టాలా?
అప్పుడే ఎక్కడ పోవడం ఎందుకు?
నైవేద్యం అరుగుదేమో. గున్నాన్ని తొక్కించినాడు.
లేట్ అయిందా?
పొయ్యిలు అయితే వేస్తూ ఉన్నారనమాట గుగ్గుళ్ళు ఉడకేయడానికి. ఇదిగోండి ఇలా లాస్ట్ టైం అయితే బాగా లోతులోకి తీసి అట్లా పొయ్యి పెట్టారు. ఇప్పుడైతే సింపుల్గా పెడుతున్నారు అనమాట. అక్కడ రాళ్ళు ఎతికి అక్కడి నుంచి తెస్తున్నారు.
కండ కట్టుంటా
గుగ్గుళ్ళు అయితే క్లీన్ చేస్తా ఉన్నారు. మనమైతే ఈ పానకం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. 2 అవర్స్ ముందే బెల్లం అయితే నీళ్ళలో నానబెట్టేసాము. పానకానికి ఎక్కువ ఇలాచీ పౌడరు అలాగే మిరియాల పొడి అయితే అవసరం అవుతాయి. అవి అయితే మిక్సీ పట్టేసుకుని ఇగోండి పానకం అయితే చేసేసాము. ఇన్ని అయితే ఇలా 2 దబర్లకైతే చేసి పెట్టేసాము. ఒక పెద్ద దబర, ఒక చిన్న దబర. ఇప్పుడు మా ఆయన గుడి నుంచి వచ్చాడు అనమాట. ఇగోండి చాక్లెట్లు అలాగే పూలమాలలు దేవుడికి సంబంధించిన అన్ని ఎత్తుకొచ్చాడు. చాక్లెట్లు ఇవన్నీ చాక్లెట్లే అనమాట. రథం అంటే చిన్నపిల్లలు లాగుతారు కదా, సో చాక్లెట్లు పిల్లలకి అంతా పంచుతారు. ఉడికినాయా?
ఉడకలా. ఇదే ఫస్ట్ ఇంకొక మూడు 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 మూడు.
బాగా ఉడకనియండి.
పిలుస్తా.
నేను చూస్తా ఇప్పుడు.
పిలుస్తా, పిలిచి అప్పుడు చెప్తా నీకు. ఇప్పుడు నువ్వే చేయమంటావు.
ఉప్పు దండిగా పడుతుందా?
పోసేనా మళ్ళీ దీన్ని కుక్ చేసినా దీన్ని పోసేసినా ఎంత అంతే.
ఇప్పుడే కదా ఉప్పు వేసింది, పట్టేసి ఉంటుందా?
ఉండిద్దాం.
చూస్తా. 2-3 ఎత్తుకుంటే సరిపోతుంది, తెలుస్తుంది టేస్టా? కాలిపోతున్నా.
దానికి చేతి పెట్టుకుంటా చల్లారుతుంది, అప్పుడు నీకు తెలుస్తుంది. అట్నే అట్నే బట్ట చల్లారి.
కాలుతుందా?
కాలుతుందని చల్లారి కాలుతుందేమో.
లేదు కాలేదు.
ఇదో ఉప్పు అంట చూడండి, నాకైతే సరిపోయింది అనిపించింది. చూడు నువ్వు కూడా ఉప్పు లోపల ఉడికిపోయింది చూడియా, ఉడికిపోయింది, ఎత్తుకోపోతాను. సరిపోయిందా? సరిపోయిందా?
నాకు నీళ్ళు అడుగుతాయి. ఇదే అండ పెద్దది.
ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఆశ్చర్యంగా చూస్తున్నాయి కూడా. అంటే మేళాలు వినిపించలేక.